హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో రోడ్ సైడు బళ్ళ మీద వేసే పల్లీ చట్నీ అండ్ పెద్ద పునుగులు ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా కరెక్ట్ కొలతలతో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు మనం పల్లీ చట్నీ చేస్తున్నాం. దానికోసం ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు అంటే ఇవి వంద గ్రాముల పల్లీలండి. వీటిని మనం చక్కగా వేయించుకుందామండి. ఇట్లా ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేపుకోవాలి. ఇది పచ్చి వాసన అనేది పోయేంత వరకు వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, కలుపుకుంటూ వేపాలండి, లేదంటే మాడిపోతాయి. ఇవి కనుక మాడిపోతే మనకి చట్నీ అనేది టేస్ట్ మారిపోయిద్దండి, చేదొచ్చేస్తుంది. కాబట్టి మనం నిదానంగా కలుపుకుంటూ వేపుకోవాలండి. అసలు చట్నీకి అసలు ముందు ఈ పల్లీలే ఇంపార్టెంట్ అండి. పల్లీలు మనం ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి చట్నీ అనేది. కాబట్టి మనం నిదానంగా స్టవ్ దగ్గర నుంచొని ఈ పల్లీల్ని వేపుకుందాం. చూస్తున్నారు కదండి, పల్లీలన్నీ చక్కగా వేగినాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారుగా, బాగా వేగినాయి. ఇలా వేపుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. అంటే కొద్దిగా పచ్చి వా పచ్చి అనేది పోయేంత వరకు వేపుకోవాలండి. ఆయిల్ అయితే వేయకూడదండి, పల్లీలకు కానీ కరివేపాకు కానీ ఆయిల్ లేకుండానే మనం వేపుకోవాలన్నమాట. పల్లీలు అంటేనే ఆయిల్ కదండి, కాబట్టి పల్లీల చట్నీ చేసుకునేటప్పుడు మనం ఆయిల్ అనేది వాడకూడదు. ఓన్లీ తాలింపుకు మాత్రమే ఆయిల్ వేసుకోవాలండి. దీనిలో కూడా ఆయిల్ వేసేసి వేపుకున్నాం అనుకోండి, అది ఆయిల్ వాసన వస్తుంది, అసలు మనం తినలేమన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ కరివేపాకు కూడా ఇలా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని, ఇప్పుడు వంద గ్రాములు పల్లీలు తీసుకున్నాం కదండి, దానిలోకి ఒక నాలుగైదు ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో వేపకూడదండి, ఇట్లా ఉడకబెట్టుకోవాలి. కొంచెం మీడియంగా ఇవి ఉడికితే చాలండి, అప్పుడు మనకి చట్నీ అనేది బాగుంటుంది. కాబట్టి వీటిని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిరపకాయలు ఉడికేలోపు మనం మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని పొట్టు తీసేసి చక్కగా చట్నీకి రెడీ చేసుకుందాం. చూసారు కదండి, మనకి మిరపకాయలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం చట్నీ చేసేసుకుందాం. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇందులోనే ఇప్పుడు వంద గ్రాములు పల్లీలు తీసుకున్నాం కదండి, మనం ఒక ఇరవై ఐదు గ్రాములు పుటాని పప్పు, ఓకేనా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర, ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క అండి, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, ఎక్కువ వేయకూడదు, జస్ట్ కొంచెం. చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు, నేను జస్ట్ చిన్న స్పూన్ ఉప్పు వేస్తున్నానండి, కావాలంటే మీరు మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆయిల్ లేకుండా వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేద్దామండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదండి, ఇట్లా మెదిగింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఇంకొకసారి మిక్సీ పెట్టుకుందాం. చూసారు కదండి చట్నీ మనకి ఎలా వచ్చిందో. ఈ విధంగా వస్తే చట్నీ బాగుండిద్దండి. మీకు గనక కావాలి అనుకుంటే కొన్ని కొద్దిగా వాటర్ వేసుకోండి, అప్పుడు సరిపోతుంది. అది గట్టి చట్నీగా అయితే ఇది చక్కగా సరిపోతుందండి, దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ అయితే. మనం పునుగుల్లో అలా తినాలంటే ఇంకొద్దిగా లూజ్ చేసుకుంటే బాగుండిద్ది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. మీరు ఇందాక నేను పచ్చిమిర్చి వేశాను కదండి, అవి మీరు ఎక్కువగా తినేటట్లయితే కనుక ఇంకొక రెండు మూడు వేసుకోండి. ఇప్పుడు నేను వేసిన పచ్చిమిర్చి అయితే ఈ చట్నీకి కరెక్ట్గా సరిపోయిందండి. ఓకేనా, తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, తాలింపుకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, మనం కొద్దిగా కదండి చట్నీ, కొద్దిగా పచ్చిపప్పు, ఇందులోనే ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు. పోపు కూడా బాగా వేగిందండి. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాం.
చూసారు కదండి, మనకి పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో పెద్ద పునుగులు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తినే పునుగులు కూడా వేస్తున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ వీడియో కూడా చూసేద్దాం. పెద్ద పునుగులు ఎలా వేసుకోవాలనేది కూడా చూపించేస్తాను. ఇప్పుడు పెద్ద పునుగుల్లో కాబట్టి నేను చట్నీని కొద్దిగా లూజ్ చేశానండి. చూడండి, ఇలా ఉంటే బాగుంటుంది అనమాట పునుగుల్లోకి. ఓకేనా?
చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పెద్ద పునుగులు కూడా వేసుకుందాం. ఇప్పుడు దానికోసం నేను మార్నింగ్ ఇడ్లీ చేసుకున్నాం కదండి, ఆ ఇడ్లీ పిండి అనమాట ఇది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక పది ఇడ్లీ వస్తుందండి దీంతో మనం ఇడ్లీ పెడితే, పెద్ద సైజు ఇడ్లీ అంత పిండి తీసుకున్నా నేను. దాని దానిలోకి ఒక ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ అనమాట ఇది. చూసారు కదా ఎన్ని ముక్కలు వచ్చినాయో. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకుందాం. ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా అండి, చూడండి. ఇప్పుడు ఈ పుదీనాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇడ్లీ పిండిలో ఉప్పు ఉండిద్దండి, కాబట్టి ఇందులోకి చాలా తక్కువ వేసుకోవాలన్నమాట ఉప్పు. అందుకు కాబట్టి చూడండి నేను కొద్దిగా వేస్తున్నాను అది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సోడా ఉప్పు అండి, చాలా కొంచెం. చూస్తున్నారు కదా, ఎక్కువ వేసారనుకోండి ఆయిల్ అనేది లాగిద్ది, కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మైదా పిండి అండి, చూడండి ఇది మైదా పిండి. ఇప్పుడు మనం ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఒక కప్పు మైదా పిండి వేస్తున్నాను నేను. ఇప్పుడు మైదా పిండి అనేది మీరు ముందే ఒకేసారి వేసుకోవద్దండి, మీరు తీసుకున్న పిండికి కలుపుకోండి. ఫస్ట్ సగం కప్పు వేసి కలుపుకోండి ఇలాగా. జీలకర్ర వేసానా?
వేసేవులే.
జీలకర్ర వేయలేదు, మర్చిపోయాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీని మొత్తాన్ని మనం ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మీరు మైదా పిండి గనక వద్దు అనుకుంటే మీరు బియ్య పిండి వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే హోటల్స్లో ఎక్కువగా మైదా పిండినే వాడతారు. అందుకు కాబట్టి నేను మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అక్క హోటల్లో వేసే పెద్ద పునుగులు ఎలా వేస్తారు చూపించండి అని అడిగారు కాబట్టి నేను ఇందులో మీకోసమని మైదా వేశాను. ఒకవేళ మీరు మైదా ఇష్టపడనట్లయితే మీరు బియ్య పిండి వేసుకోండి. మీరు బియ్య పిండి వేస్తే అప్పుడు మీరు సోడా ఉప్పు అనేది వేయొద్దు. సోడా ఉప్పు వేస్తే అప్పుడు మీకు పునుగులు అనేవి బాగా ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. కాబట్టి మీరు బియ్య పిండి వేసినప్పుడు సోడా ఉప్పు అనేది వాడకూడదు. ఇలా మైదా పిండి వేసినప్పుడు మాత్రమే సోడా ఉప్పు వాడుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు కరెక్ట్గా మనకి ఒక కప్పు మైదా పిండి అనేది చక్కగా సరిపోయిందండి. చూస్తున్నారు కదా ఎలా, చూడండి ఇదిగో కరెక్ట్గా పునుగు అలా పడిపోయేలాగా వచ్చింది. ఇట్లా తీసుకొని ఇలా కలుపుకోవాలండి పిండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుని పునుగులు వేసేసుకుందాం. చూసారు కదండి మనకి ఆయిల్ అనేది వేడయింది. ఇప్పుడు మనం పునుగులు వేసుకుందాం. దానికోసం ఫస్ట్ ముందు ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలండి. చూడండి ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి ఫస్ట్ మనం. తీసుకొని చెయ్యి ఇలా తడి చేసుకొని చూస్తున్నారు కదా ఈ పిండిని ఇట్లా గిన్నెకి ఇట్లా అనుకోవాలి. ఇలా అనుకొని ఈ బొటన వేలు ఉంది కదా దీంతో ఇందులో వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను నేను. పట్టు అట్లా ఇది మీరు మీకు కావాల్సిన సైజ్ అనేది వేసుకోండి. నేనైతే మీడియంగా వేస్తున్నాను. ఇది స్టీల్ కళాయి అండి. స్టీల్ కళాయి అయితే కొంచెం కింద పట్టుకునిద్ది అనమాట. మీరు ఐరన్ కళాయి కానీ అండ్ ఎక్కువగా ఆయిల్ వాడతారు కదా మీరు గారెలు వేసుకోను, అట్లాంటి కడాయిలు అనుకోండి, ఎక్కువగా యూజ్ చేసే కళాయిలు అయితే మనకి కింద పట్టుకోదనమాట. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, అక్క నేను గారెలు వేస్తున్నాను, గారెలు వేస్తుంటే పైకి చిందుతుంది అని చెప్పేసి అడిగారు. మీరు స్టీల్ కళాయి కనుక వాడితే అది పల్చటి కళాయి కనుక అయ్యుంటే మనం గారె వెయ్యంగానే అతుక్కుపోయి టప్మని పైకి లేచి మీద పడిద్దండి. అందుకు కాబట్టి ఒకవేళ మీరు స్టీల్ కళాయి వాడుకునేటట్లయితే అది అడుగు కొంచెం మందంగా ఉండి ఉండాలి, అప్పుడు మాత్రమే మనకి పైకి పేలకుండా ఉంటుంది. అంతే, మీరేం మిస్టేక్ చేయలేదు. మీరు స్టీల్ కళాయో లేకపోతే సిల్వర్ కళాయో అడుగు పల్చగా ఉన్న కళాయి వాడుంటారు, అందువలన అలా పైకి లేచి ఉండిద్ది అనమాట. చూసారు కదండి మనకి పునుగులు ఇలా వచ్చినాయి కదా. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం పిండి మిగిలిందండి, సగమే వేసాం మనం, కాబట్టి వీటిని తీసేసేద్దాం పక్కకి. ఇప్పుడు మళ్ళీ మిగతా పిండి కూడా వేసుకుందామండి. ఇట్లా వేసుకుంటే మీకు త్వరగా అయిపోయిద్ది అనమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పునుగు కలర్ వచ్చిద్ది కానీ లోపల అనేది ఉడకదండి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా రెండు సార్లుగా వేసుకుంటే మనకి ఉన్న పునుగులు మొత్తం ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట. పునుగులు కూడా అన్నీ ఒకే కలర్ వస్తాయి. అది అందుకు కాబట్టి ఇట్లా రెండు సార్లుగా వేసానండి, మొత్తం పడతాయని టైం కలిసి వచ్చింది అనమాట మనకి. మొత్తం కలిపి ఒకేసారి మనకు చక్కగా వేగుతాయి అన్నమాట. అది అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందే వేసి తీసి పెట్టుకున్న పునుగుల్ని కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపి మనం వేయించుకుందాం. ఇట్లా వేయించుకుంటే పునుగులు కూడా మొత్తం ఒకే కలర్ వస్తాయి. చూస్తున్నారు కదా.
చూసారు కదండి, మనకి పునుగులు అనేవి రెడీ అయిపోయినాయి. చూడండి, చక్కగా గోల్డ్ కలర్లో ఎంత బాగా వచ్చినాయో. ఇలా వేసుకోవాలండి పెద్ద పునుగులు. ఇంక ఇప్పుడైతే ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడిగా పల్లీ చట్నీలో పెద్ద పునుగులు తినడమే ఆలస్యం అండి.
చూసారు కదండి మన పెద్ద పునుగులు, మరి నచ్చినాయా? మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి, ఇన్నిసార్లు అడిగారు కదండి పల్లీ చట్నీ చూపించండి, పెద్ద పునుగులు చూపించండి అని చెప్పేసి, మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో అయితే తెలియజేయండి. ఆ విషయం మాత్రం మర్చిపోకండి. మీరు మన రెసిపీస్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు తిని ఎలా వచ్చింది అనేది అప్పుడు చెప్పండి. అంతేకాని ట్రై చేయకుండానే అది వేయలేదక్క, ఇది వేయలేదక్క, అది వేస్తారు కదక్క, ఇది వేయలే ఎందుకు వేయలేదక్క అని మాత్రం అడగకండి. ఫస్ట్ ట్రై చేయండి. నేనైతే హోటల్స్లో కానీ టిఫిన్ సెంటర్స్లో కానీ ఎవరైనా కానీ మ్యాక్సిమం ఇలానే చేస్తారండి. ఇలానే చేయాలి కూడా, అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.